ఈ సౌందర్య వేదం విభాగంలో మనం ఒక ముఖ్యమైన, ప్రధానమైన, అందరికీ అవసరమైన విషయాన్ని తెలుసుకోబోతున్నాం. చలికాలంలో శిరోజాలని ఎలా సంరక్షించుకోవాలి, అలాగే శిరోజాల సమస్యల్ని ఎలా పరిష్కరించుకోవాలి, ఈ విధానాలు, ఈ పద్ధతులు, ఈ మొత్తం సమాచారాన్ని తెలుసుకుందాం. చలికాలం స్టార్ట్ అయింది అంటే ఇక చర్మ సంబంధ సమస్యలు స్టార్ట్ అవుతాయి. అలాగే ఈ కాలంలో, చలికాలంలో కేవలం చర్మమే కాదు, శిరోజాలు, జుట్టు కూడా దెబ్బతింటుంది. జుట్టుకి సంబంధించి కూడా అనేక సమస్యలు వస్తూ ఉంటాయి. ఈ వింటర్ స్టార్ట్ అయిందంటే చాలు, నా దగ్గరకు వచ్చే పేషెంట్లు ఎక్కువ మంది ఈ చర్మ సంబంధమైన సమస్యల్ని కంప్లైంట్ చేస్తూ ఉంటారు. అలాగే జుట్టుకి సంబంధించిన సమస్యలు కూడా చెబుతూ ఉంటారు. ముఖ్యంగా ఈ శీతాకాలం జుట్టు రాలిపోతూ ఉంటుంది, ఇది ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. మరి ఇలాంటి ఈ చలికాలంలో శిరోజాలని ఎలా సంరక్షించుకోవాలి, దానికి ఏం చేయాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి సహజ పద్ధతులు ఉంటాయి, ఎలాంటి లేపనాలు ఉంటాయి, ఈ మొత్తం ఈ మొత్తం సమాచారాన్ని తెలుసుకుందాం. చలికాలం ఏమిటి ప్రాబ్లము అంటే, చలిగాలి అంటే ఏమిటి అంటే వాతావరణం పొడిబారుతుంది, అంటే శీతగాలులలో తేమ తగ్గిపోతుంది. దీంతో అనేక సమస్యలు వస్తూ ఉంటాయి. శరీరంలోనే కాదు, శిరోజాల్లో కూడా మార్పులు వస్తాయి. ఈ మాయిశ్చర్ తగ్గటం వల్ల అనేక సమస్యలు వస్తూ ఉంటాయి. అంటే జుట్టంతా కూడా అట్టగట్టినట్టుగా తయారవుతూ ఉంటుంది, పొడిగా తయారవుతూ ఉంటుంది. అంతేకాదు కుదుళ్ళు బలహీనపడతాయి, బలహీనపడతాయి కాబట్టి జుట్టు రాలిపోతుంది. ఇలాంటివన్నీ ఎక్కువగా మనం గమనిస్తూ ఉంటాం. కాబట్టి చలిబారి నుంచి శిరోజాలను రక్షించుకోవాలి. దానికి కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది, అందంగా మీరు కనిపించవచ్చు. మరి ఈ జాగ్రత్తలు ఏమిటి అనేది తెలుసుకుందాం. ముఖ్యంగా మీకు ఈ తలస్నానం గురించి ప్రధానంగా చెప్పాలి. కొంతమంది రోజు తలస్నానం చేస్తూ ఉంటారు, ఇంకా కొంతమంది వారానికి మూడు లేదా నాలుగు సార్లు తలస్నానం చేస్తూ ఉంటారు. బయటకు వెళ్తూ ఉంటారు కదా, దుమ్ము పడుతూ ఉంటుంది కదా, అలాగే జుట్టు అసలే తక్కువ ఉంటుంది, ఇక అది మళ్ళీ అట్టగట్టినట్టు కనిపిస్తుంది కాబట్టి తలస్నానం చేస్తే కాస్త ఓపెన్ అయ్యి బౌన్సింగ్గా కనిపిస్తుంది అన్న ఉద్దేశంతో రోజు చేస్తూ ఉంటారు. అయితే శీతాకాలం తలస్నానం మరీ ఎక్కువ చేయకండి, అలాగే మరీ తక్కువగా కూడా చేయకండి. వారానికి రెండు, మ్యాక్సిమం మూడు సార్లు, రెండు సార్లకి తగ్గించండి, మరీ అవసరం అనుకుంటే మూడు సార్లకి మించకండి. అలాగే తలస్నానానికి ఉపయోగించే షాంపూ ముఖ్యం. ఇది మీ శిరోజాలకి సరిపడిందిగా ఉండాలి. ఈ కార్యక్రమాల్లో మనం అనేక రకాల షాంపూని, సహజ షాంపూని తెలుసుకున్నాం, వాటిని వాడండి. ఇక మరొకటి, కండిషనింగ్ కూడా ముఖ్యం. తలస్నానానికి ముందు జుట్టుకి కండిషనర్, మామూలుగా కండిషనర్లు ఎప్పుడు వాడుతూ ఉంటారు అంటే తలస్నానం చేసిన తర్వాత వాడతారు. తలస్నానం చేసిన తర్వాత కండిషనర్ వాడితే జుట్టు కండిషన్డ్గా ఉంటుందన్న ఉద్దేశంతో తలస్నానం తర్వాత వాడతారు. అయితే శీతాకాలం తలస్నానానికి ముందు కూడా జుట్టుకి కండిషనర్ అప్లై చేయాలి. దీన్ని ప్రీ వాష్ కండిషనర్ అంటారు. తప్పకుండా దీన్ని అప్లై చేయాలి. ఇలా చేస్తే ఏం జరుగుతుంది అంటే కుదుళ్ళు బలంగా ఉంటాయి. ఈ షాంపూలో ఉండేటువంటి రసాయనాలు ఇలాంటివన్నీ ఉంటాయి కదా, వీటి ప్రభావం జుట్టు మీద పడకుండా ఉంటుంది. కాబట్టి ప్రీ వాష్ కండిషనర్ వాడండి.
అలాగే మరొక విషయం, చాలామంది అడుగుతూ ఉంటారు, డాక్టర్ గారు వేడిగా ఉండేటువంటి నీళ్ళతో స్నానం చేయాలా, చన్నీళ్ళతో స్నానం చేయాలా అని. ఈ విషయం కూడా మీరు కొంత తెలుసుకోవాలి. ఈ శీతాకాలం వాతావరణం చల్లగా ఉంటుంది, వేడి నీళ్ళతోటి స్నానం చేయాలి అని అనిపిస్తూ ఉంటుంది ఎవరికైనా, బయటంతా చల్లగా ఉంటుంది కాబట్టి. అయితే స్నానానికి బాగా వేడిగా ఉండేటువంటి నీళ్ళను వాడారనుకోండి, అప్పుడు ఇబ్బంది. ఏం జరుగుతుంది అంటే జుట్టు దెబ్బతింటుంది వేడి వల్ల. కాబట్టి గోరువెచ్చటి నీళ్ళని వాడితే సరిపోతుంది. అంటే మరీ ఎక్కువ వేడి కాకుండా మరీ చల్లగా కాకుండా గోరువెచ్చటి నీళ్ళని వాడండి. వేడిగా ఉండే నీళ్ళని వాడితే చర్మం దెబ్బతింటుంది, ఆ శిరోజాల్లో ఉండేటువంటి సహజ నూనెలు ఇవన్నీ నాశనం అవుతాయి. దీంతో ఈ స్కిన్ డ్రైగా అవుతుంది, జుట్టు కూడా పొడిగా తయారవుతుంది, నిర్జీవంగా మారిపోతుంది, మధ్యలో బ్రేక్ అవుతుంది, స్ప్లిట్ ఎండ్స్ వస్తాయి. అలాగే జుట్టుకి సంబంధించి ఎక్కువ మీరు ఎక్కువ వేడిగా ఉండేటువంటి నీళ్ళని వాడితే అప్పుడు ఆ జుట్టులో ఉండేటువంటి ఆ బేస్లో ఉండేటువంటి సహజ పోషక తత్వాలు దెబ్బతింటాయి. దీంతో అనేక ఇబ్బందులు వస్తాయి. అలాగే మరొక విషయం, జుట్టుకు సంబంధించి తలస్నానం చేసిన తర్వాత డ్రయ్యర్లు, అలాగే కర్లర్లు, లేకపోతే స్ట్రైట్నర్లు ఇలాంటివి ఏవి కూడా వాడకండి. వీటిని వాడారనుకోండి జుట్టు సహజమైనటువంటి ఆకృతి దెబ్బతింటుంది, దీంతో పర్మనెంట్గా జుట్టు డ్యామేజ్ అయిపోతుంది. కాబట్టి తలస్నానం చేసిన తర్వాత మరి చలికాలం జుట్టు ఆరదు, అందుకని మీరు ఏం చేస్తారంటే ముందు టవల్తో తుడుచుకోండి. అలాగే మేడ మీదకి వెళ్ళి ఎండ తగిలేలాగా ఆరబెట్టుకోండి, దీనికి ప్రాధాన్యత ఇవ్వండి. అలాగే కండిషనర్ పెట్టుకున్న తర్వాత వేడి నీళ్ళల్లో ఒక టవల్ని ముంచి ఆ టవల్ని తలకు చుట్టుకోండి. అప్పుడు కుదుళ్ళకి మంచి పోషణ అందుతుంది, రక్త ప్రసరణ పెరుగుతుంది, తేమ అందుతుంది. ఇక నూనెల విషయం, చలికాలంలో శిరోజాలకి ఎంత తరచుగా నూనె రాసుకుంటూ ఉంటే అంత మంచిది. ఇది నూనెలు అనేక కొబ్బరి నూనె, ఆలివ్ నూనె ఇలాంటివి ఏవైనా రాసుకోవచ్చు. ఇవి జుట్టులో ఉండేటువంటి తేమ శాతాన్ని ఎక్కువ సమయం పాటు అలా నిలిచి ఉంచేలా చేస్తాయి. అప్పుడు మీరు ఈ తలని అలాగే జుట్టుని ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. అలాగే దువ్వుకోవటానికి ఉపయోగించే దువ్వెన, దీని విషయంలో కూడా మీరు జాగ్రత్తలు తీసుకోవాలి. సరైన దువ్వెన ఎంచుకోవాలి. దీని పళ్ళు కాస్త దూరంగా, కాస్త వెడల్పుగా ఉండేటువంటి దువ్వెనలు వాడితే మంచిది. ఇక ఒకవేళ మీ జుట్టు అంతా కూడా అట్లా అట్టగట్టినట్టుగా ఉందనుకోండి, అప్పుడు ఏం చేయాలి? సహజం ఇది, చలిగాలకి జుట్టు అట్టగట్టినట్టుగా తయారవుతూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే రోజు రాత్రి నిద్రపోబోయే ముందు విటమిన్ ఈ నూనె, విటమిన్ ఈ ఉండేటువంటి నూనెలు, విటమిన్ ఈ ఆయిల్స్ మీకు మందుల షాప్లో దొరుకుతాయి, వీటిని రాసుకుంటూ ఉండండి. అలాగే బయటికి వెళ్ళేటప్పుడు జుట్టుని కూడా ఈ మొత్తం కవర్ చేసేలాగా స్కార్ఫ్ కానీ, టోపీ కానీ, చున్నీ కానీ ఇలా ఏదో ఒకటి తప్పనిసరిగా ధరించండి. ఒకవేళ బయట ఉన్నప్పుడు ఈ పరిస్థితి ఎదురైందనుకోండి, అంటే జుట్టు అంతా కూడా అట్టగట్టింది అనుకోండి, అప్పుడు ఏం చేయాలి? ఒకవేళ మీ దగ్గర ఏదైనా బాడీ లోషన్ ఉంటే దాన్ని రెండు చేతుల్లోకి తీసుకోండి. చేతుల్లోకి తీసుకొని బాగా రుద్దుకొని ఆ తర్వాత ఆ చేతుల మధ్య ఈ జుట్టు నుంచి మెల్లగా రుద్దుకోండి. ఇలా చేస్తే అప్పుడు ఆ శిరోజాల పెడుసుదనం తగ్గుతుంది, అవి ఆ జుట్టు అంతా బ్రైట్గా కనిపిస్తుంది.
ఇక ఒకవేళ జుట్టు రాలుతూ ఉందనుకోండి, అనుకున్నాం కదా చలి చలికాలం పోషక తత్వాలు తగ్గి జుట్టు రాలుతూ ఉంటుంది, అప్పుడు ఏం చేయాలి? దీనికి ఒక చక్కటి పద్ధతి ఉంది. ఒక అరటిపండు, మిగలబడిన అరటిపండు తీసుకోండి, దాన్ని మెత్తగా గుజ్జులాగా చేసుకోండి. ఈ అరటిపండు గుజ్జుకి కొద్దిగా ఆలివ్ ఆయిల్ కలపండి. లేదు ఆలివ్ ఆయిల్ మీకు అందుబాటులో లేదు అనుకుంటే బాదం నూనె కూడా కలపచ్చు, లేదా రెండు కలపచ్చు. రెండు కలిపేసేసి ఈ మిశ్రమాన్ని, అంటే అరటిపండు గుజ్జు, ఆలివ్ ఆయిల్ లేదా బాదం నూనె లేదా మూడు, రెండింటిని కలిపి పేస్ట్ లాగా అవుతుంది కదా, దీన్ని తలకు పట్టించండి. ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాలు ఆరనివ్వండి. తర్వాత గోరువెచ్చని నీళ్ళతో శుభ్రం చేసుకోండి. అరటిపండు వాడాం కదా, దీంట్లో అనేక పోషక తత్వాలు ఉంటాయి. ఇవి జుట్టు హెయిర్ ఫాల్ని ప్రివెంట్ చేస్తాయి. ఇక ఇలాంటిదే మరొక పద్ధతి, నిమ్మ. నిమ్మతో కేవలం చుండ్రు మాత్రమే తగ్గదు, అంటే జుట్టు రాలటం కూడా తగ్గుతుంది. ఎందుకంటే ఈ నిమ్మరసం బ్లడ్ సర్క్యులేషన్ పెంచుతుంది, అలాగే సన్ నుంచి ప్రొటెక్ట్ చేస్తుంది. ఈ నిమ్మరసాన్ని నేరుగా తలకు పట్టించవచ్చు. లేకపోతే ఏదన్నా హెయిర్ మాస్క్లు మనం అనేకం తెలుసుకున్నాం, ఈ నిమ్మరసాన్ని హెయిర్ మాస్క్లకి జత చేసి దాన్ని వాడుకోవచ్చు. లేదంటే కొద్దిగా పెరుగు తీసుకోండి, పెరుగు తీసుకొని దానికి ఒక ఒక అర టీ స్పూన్ నిమ్మరసం కలపండి, కలిపి దీన్ని జుట్టుకు రాసుకోవచ్చు. ఇలా చేస్తే ఈ జుట్టు అట్టగట్టినట్టు ఉండటం అనే సమస్యకి తగ్గుతుంది. ఇలాంటిదే మరొక పద్ధతి ఉంది. చక్కటి మందార పువ్వులు తెచ్చుకోండి, ముద్దగా చేసుకోండి. దీనికి ఒక రెండు లేదా మూడు చుక్కల బాదం నూనె కలపండి. అంటే మందార పువ్వుల ముద్ద, అలాగే బాదం నూనె, అలాగే రెండు చెంచాల ఉసిరి పొడి కూడా కలపండి. అన్నింటినీ బాగా మిక్స్ చేయండి. ఇవన్నీ కూడా మీకు అందుబాటులో ఉండేవి కదా. మందార పువ్వులు ముద్దగా చేసి ఆ ముద్దకి ఒక రెండు మూడు చుక్కలు బాదం నూనె కానీ లేదా రెండు చెంచాల ఉసిరి పొడిని కానీ కలపండి. రెండు కూడా కలపచ్చు, అంటే బాదం నూనె కూడా కలపచ్చు, అలాగే ఉసిరి పొడి కూడా కలపచ్చు ఈ మందార పూల పేస్ట్కి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మీ తలకి రాసుకొని షవర్ క్యాప్ పెట్టుకోండి. ఇలాగా రెండు గంటల పాటు ఆరనివ్వండి. తర్వాత గోరువెచ్చని నీళ్ళతో శుభ్రం చేసుకోండి. దీని తర్వాత ఫైనల్గా మైల్డ్ షాంపూతో తలస్నానం చేయండి. ఇవన్నీ గుర్తుంచుకొని మీరు ఈ శీతాకాలం మీ జుట్టుని సంరక్షించుకుంటే మంచి ఫలితం ఉంటుంది. జుట్టుకి సంబంధించిన అన్ని సమస్యలను తగ్గించుకుంటూ ఆ బౌన్సింగ్గా ఉండేటటువంటి జుట్టుతోటి మీరు కనిపించవచ్చు. ఇలాంటి మరొక ఆసక్తికరమైన విషయాన్ని తిరిగి ఇదే కార్యక్రమాల పరంపరలో మనం కలుసుకున్నప్పుడు సవివరంగా, సహేతుకంగా, సమగ్రంగా తెలుసుకుందాం. అంతవరకు సెలవు. శుభం.